ఏమని తెలుసా? పరమగీతం ఏడవ అధ్యాయం నాలుగవ వచన భాగములో చూస్తే, నీ కందరం దంతగోపుర రూపం, నీ నేత్రములు జనపూర్ణమైన యెష్బోను పట్టణమునున్న రెండు తటాకములతో సమానము అని పరమగీతం ఏడు నాలుగులో చెప్పబడుచూ ఉంటున్నది. ఇందులో ఉన్న మాటను మనము చూడగలిగితే, నీ నేత్రములు జనపూర్ణమైన యెష్బోను పట్టణమునున్న రెండు తటాకములతో సమానం అంటే మన రెండు కన్నులు కూడా రెండు తటాకాలతో సమానం చేసుకోవాలని బైబిల్ చెబుతుంది. తటాకములు అంటే నీళ్లు ఉన్న చెరువులోని అర్థం. చెరువుల్లో నీళ్లు ఉంటే నీళ్లను బట్టి ప్రాణులు ఉంటాయి. అదే రీత్యా చెరువులో నీళ్లు ఎలా ఉంటాయో ఎల్లప్పుడూ కూడా నీ కళ్ళలో కూడా కన్నీళ్లు ఉండాలి, కన్నీళ్లు ఉండాలి. ఆ చెరువులో నీళ్లుంటే ప్రాణులు బ్రతికి ఉంటాయి. నీ కళ్ళలో కన్నీళ్లుంటే అనేకులను బ్రతికిస్తావు. ఏ మనిషి చచ్చిపోయాడా? చచ్చిపోయాడు మనుష్యుడు. పాపము చేత అపరాధముల చేత మనుష్యుడు ఆత్మీయ జీవితంలో చచ్చిపోయాడు. ఆ చచ్చిపోయిన వ్యక్తి బ్రతకాలి అంటే నీవు కన్నీటితో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. యేసు ప్రభు ఎప్పుడైనా కన్నీళ్లు కార్చాడా? మార్తా మరియలు వచ్చారు, మరణ వార్త తెచ్చారు. మా సోదరుడు లాజరు చచ్చిపోయాడండి. యేసు మరణ వార్త విన్న వెంటనే క్రీస్తు కన్నీళ్లు విడిచాను. కన్నీళ్లు విడిచిన వెంటనే లాజరు బతికిపోయాడు. మరణ వార్త, కన్నీళ్లు విడిచిపెట్టడం, బ్రతికిపోవడం. నీ జీవితంలో కూడా అంతే. ప్రభా, ఎంతోమంది పాపం చేసి ఆత్మీయ జీవితంలో చచ్చిపోయారు తండ్రి. వారి విషయమై కన్నీళ్లు పెడుతున్నా నీ కన్నీళ్ళ తదనంతరం ఎంతోమందిని క్రీస్తు తనలో బ్రతికించుకుంటాడు. ఎంతోమంది జీవింపబడగలుగుతారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చేయమంటే మంచి మంచి మాటలు పెట్టి మనం ప్రార్థన చేస్తాం. మంచి మంచి మాటలు. నీ మాటల ప్రార్థన కంటే నీ మూలుగుల ప్రార్థన దేవునికి ఇష్టం. నీ మాటల ప్రార్థన కంటే కన్నీటి ప్రార్థన అవసరం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవుని దగ్గర మనం ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జీవితంలో ప్రార్థన నీకు లేకపోతే నిజంగా నీవు ఒక నిజమైన క్రైస్తవ బిడ్డవు అని దేవుని దగ్గర నువ్వు అనిపించుకోలేవు, అసలుకు నువ్వు చెప్పించుకోలేవు. బైబిల్లో చూడు, మీకా ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనములో ఈ మీకా ప్రవక్త ఏం చేస్తున్నాడో తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే చదువుకుందాం. మీకా ఒకటి ఎనిమిదిలో చూస్తే అతని అనుభవం, దీని చూచి నేను కేకలు వేయుచు ప్రలాపించుచున్నాను, ఏమీయూ లేకుండా దిగంబరినై నక్కలు అరుచునట్లు అరచుచున్నాను, నిప్పుకోడి మూలుగునట్లు మూలుగుచూ ఉన్నాను.
దీని చూచి నేను కేకలు వేయుచు ప్రలాపించుచున్నాను, ఏమీయూ లేకుండా దిగంబరినై నక్కలు అరుచునట్లు అరుచుచున్నాను, నిప్పుకోడి మూల్గునట్లు మూల్గుచున్నాను.
ఇక్కడ చూడు, బైబిల్ ఏం చెబుతుంది? మీకా ధర్మశాస్త్రాన్ని చేత పట్టుకున్నాడు. బెన్యామీను గోత్రం, యూదా గోత్రం ఈ రెండూ కలిపి యూదా దేశంగా ఏర్పరచబడగలిగాది. మిగిలి ఉన్న పది గోత్రాలు ఇశ్రాయేలుల దేశంగా పిలువబడగలిగాది. ఇశ్రాయేలీయులు యూదా ప్రజలు కలిసి పాపం చేశారు. మీకా ధర్మశాస్త్రాన్ని తీసుకుని దిద్దుబాటుతో కూడిన బోధ వారికి చేశాడు. వినగలిగే కానీ ఒక్కడు కూడా మారలేదు, ఒక్కడు మారలేదు. మీకాకు తెలిసిపోయాది. ఏమని తెలుసా? బోధించుటను బట్టి మనుషులు మారలేదని, మనిషిని మార్చేవాడు దేవుడు ఒక్కడే అని మీకా తను వెళ్ళిపోయి మోకాళ్ల మీద నిలిచి నక్కలు ఏ విధంగా అరుస్తాయో ఆ విధంగా అరిచాడు. నక్కల అరుపు మీకు బాగా తెలుసు. వాటి అరుపు ఎలా ఉంటుందంటే దుఃఖముతో కూడిన అరుపుగా ఉంటుంది. దుఃఖముతో కూడిన ఆలాపన తీయగలుగుతాయి. ఆ విధంగానే నక్కలాగా అతడు అరవగలిగాడు. ఆలాపన, ఏడ్పుతో కూడిన ఆలాపన చేశాడు మీకా. నిప్పుకోడి వలె మూలగగలిగాడు. నిప్పుకోడి లోపల నుండి మూలుగు వస్తుంది. మీకా కూడా అదే విధంగా మూలగగలిగాడు. యెహోవా, ఈ యూదా ప్రజలు కానీ ఇశ్రాయేలు ప్రజలు కానీ ధర్మశాస్త్రాన్ని ఎంత బోధించినప్పుడు కూడా ఒక్కడు మారలేదయ్యా, ఒక్కడు మారలేదు. నీ దృష్టికి హేయమైన కార్యాలు చేసి ఎంతగానో నిన్ను అవమానపరుస్తుంటున్నారయ్యా, దయచేసి నువ్వు వారిని మార్చయ్యా అని చెప్పి దేవుని దగ్గర ములుగుతూ ఏడుస్తూ ప్రార్థన చేయగలిగాడు. మీకా జీవించిన కాలములో దేవుడు ప్రార్థన విన్నాడు. ఎంతో మందిలో మార్పును దేవుడిచ్చాడు. అమ్మా, అయ్యా, నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వ్యక్తివైనా భూమి మీద బ్రతికి ఉన్న కాలములో నీవు చేసేటువంటి కన్నీటి ప్రార్థన ద్వారా కొద్ది మందినైనా రక్షించుకోవటానికి నువ్వు ప్రయాసపడు. ఆ భారం దేవుడు మన భుజస్కంధముల మీద పెట్టగలిగాడు. నువ్వు దైవజనుడవైనా, సంఘములోని భక్తి కలిగిన వ్యక్తివైనా, నేను బ్రతికి ఉన్న కాలములో కొన్ని ఆత్మలైనా నేను కన్నీటితో చేసే ప్రార్థన ద్వారా వారిని మార్పులోనికి తెచ్చుకుంటా. నా దేవుని ప్రమేయాన్ని బట్టి ఒక గొప్ప తీర్మానాన్ని నువ్వు తీసుకో. జీవితంలో నీకు మోకాళ్ళ అనుభవం లేకుండా ప్రార్థనలో నీవు బలహీనురాలవైపోతే, బలహీనుడవైపోతే గిద్యోను మోకాళ్ళ మీద నిలిచి కృంగిపోయిన వారిని పంపే. ప్రార్థన జీవితం లేకపోతే నీ పక్షమున దేవుడు ఉండడు, నిన్ను ఎన్నిక చేసుకోడు. ఎక్కడ కానీ దేవుడు నీ పక్షమున ఉండి ఏ పనిని ఏ కార్యాన్ని కూడా నీ దగ్గర చేయనివ్వడు. మనిషిగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, నీ జ్ఞానాన్ని ఉపయోగించినా, నీ తెలివితేటలు ఉపయోగించినా, నీ యుక్తిని ఉపయోగించినా, ఎన్ని విధాలుగా చేసినా ఫెయిల్, ఫెయిల్, ఫెయిల్. ఏమయ్యా కారణం? మోకాళ్ళ జీవితం లేదు నీకు, లేదు. రోజుకు తక్కువ అంటే ఒక గంట, గంటే లేకపోతే ప్రార్థన, నువ్వు అసలుకి ఏ క్రైస్తవురాలు, ఏ క్రైస్తవుడు? ఛా! ఇది జీవితమేనా? ఇది జీవితమేనా? కాదు.
కాదు. గంట పైబడి నువ్వు చెయ్యి. అప్పుడే దేవునికి నీకు ఉన్న ఆ పరస్పర సంబంధం, దేవునికి నీకు ఉన్న ఆ సన్నిహిత సంబంధం, ఆ బంధం, ఆ అనుబంధం ఎంత బలపడిపోతుందో. భూమి మీద బ్రతికినంత కాలం నీ జీవితంలో రెండు పనులు చేయాలి. అది ఏంటి తెలుసా? ప్రార్థన ద్వారా నీవు దేవునితో మాట్లాడాలి. నువ్వు వాక్యాన్ని చదువుచున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతాడు. దేవుడు నీతో మాట్లాడాలి, నువ్వు దేవునితో మాట్లాడాలి. నువ్వు దేవునితో మాట్లాడడం ప్రార్థన ద్వారా, దేవుడు నీతో మాట్లాడడం వాక్యాన్ని చదువుటను బట్టి. ఈ రెండు కూడా నీ మధ్య జరుగుతూ వస్తే దేవునికి నీకు బంధం బలమైపోతుంది. ఎవ్వడు కూడా మిమ్మల్ని ఎడబాటు చేయలేడు. ఈ రోజున ప్రార్థన అనుభవం అనుకుందాం. మన కన్నీటి ప్రార్థనతో అనేకులు మనం దేవునికి నడిపించుకుంటున్నాం.